ఒక బాధిత మహిళను పరామర్శించడానికి వెళ్ళి న్యాయం కోసం నిలబడిన వైఎస్ఆర్సీపీ నేత చంద్రగిరి ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిపై ఫోక్స్ కేసు పెట్టారు పోలీసులు. ఈ కేసు వెనుక ఉన్న అసలు నిజం నిన్న ఆ బాలిక తండ్రి ప్రెస్ మీట్కు వచ్చి ఆయన వినిపించడం జరిగింది. అసలు నిజం బయటపడింది. ఎవరి మెప్పు కోసం అధికారులు ఇటువంటి కేసులు పెడుతున్నారో ముందుగా అధికారులను, police అధికారులను నేను ఈ వీడియో ద్వారా ప్రశ్నిస్తున్నాను. ఎవరి మెప్పు కోసం మీరు అక్రమం కేసులు పెడుతున్నారు? ఎందుకోసం పెడుతున్నారు? మీ జీవితాలను పణంగా పెడుతున్నారు అంటే మీకు ఎంత ఆదాయం అధికార పార్టీ నుండి లభిస్తూ ఉన్నది అని నేను ఈ వీడియో ద్వారా ప్రశ్నిస్తున్నాను. yerravaripalem మండలం అంటే తిరుపతి జిల్లా yerravaripalem మండలంలో ఒక బాధిత మహిళ గత నెల రోజుల క్రితం ఆమెపై అత్యాచారం జరిగిందని, ఆమె తండ్రి స్వయాన న్యాయం కోసం చంద్రగిరి మాజీ ఎమ్మెల్యే అయినటువంటి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి ఫోన్ చేసి ఆయన్ను పిలిపించటం, ఆయనకు తమ బాలికకు జరిగిన, తన కూతురుకు జరిగిన సంఘటన గురించి వివరించటం, తమకు న్యాయం చేయాల్సిందిగా తమకు అండగా ఉండమని కోరటం, ఆ సదరు బాలికను చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు ఆసుపత్రికి తీసుకెళ్ళటం, పీలేరు ఆసుపత్రికి తీసుకెళ్ళటం, అక్కడి నుండి అధికార యంత్రాంగం పోలీసులు తిరుపతి మెటర్నరీ హాస్పిటల్కు తీసుకురావటం, ఆ మా బాధిత మహిళని, ఆ కుటుంబాన్ని ఆ అధికార పార్టీ ఎమ్మెల్యే అయినటువంటి చంద్రగిరి ఎమ్మెల్యే గారి భార్య అయినటువంటి సుధా గారు 5 గంటలు వాళ్ళని పరామర్శించటం, ఆ 5 గంటలు ఎందుకు పరామర్శించాల్సి వచ్చిందో ఆ కథను ఎలా డైవర్ట్ చేస్తారో అని మీడియాలో, సోషల్ మీడియాలో కూడా కథనాలు వచ్చాయి. దాని తర్వాత జరిగిన సంఘటన ఏమిటంటే పోలీసులు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిపై ఫోక్స్ కేసు పెట్టడం జరిగింది. అంటే ఏ సంఘటన జరగకపోయినా ఒక మహిళను, అంటే ఒక అమ్మాయిపై ఈయన దుష్ప్రచారం చేశాడు. దుష్ప్రచారం చేసినందుకు ఆయనపై పోలీసులు కేసులు పెట్టడం జరిగింది. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు దీనిని సమర్థవంతంగా ఎదుర్కొనేందుకు ఆయన media ముందుకు వచ్చి ఖచ్చితంగా ఈ కేసును నేను ఛేదిస్తాను, నిజానిజాలు బయట పెడతాను ఆయన వెల్లడించడం జరిగింది. నిన్న తిరుపతి జిల్లా సమన్వయకర్త bhumanakarunakarreddy గారి ఆధ్వర్యంలో ఆ బాధిత మహిళ తండ్రి ప్రెస్ మీట్కి రావటం జరిగింది. ప్రెస్ మీట్కి వచ్చిన ఆయన నిజాలను వెల్లడించడం జరిగింది.
నేను కోరితేనే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, నేను ఫోన్ చేస్తేనే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు మా దగ్గరకు వచ్చారు. మా అమ్మాయిపై జరిగిన దాడిని న్యాయం కోసం నేను చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి సహాయం కోసం ఆయనకు ఫోన్ చేసి ఆయనకు వివరించడం జరిగింది. అప్పటికీ ఆయన ఆలోచించి మా కూతుర్ని హాస్పిటల్కు తరలించాడు, మాకు అండగా నిలబడ్డాడు. మాకు గ్రామస్తులు, వైఎస్ఆర్సీపీ నేతలు అందరూ కూడా మాకు అండగా నిలబడ్డారు. వాళ్ళపై నేను ఎందుకు కేసు పెడతాను? పోలీసులు నా చేత media రకరకాల క్వశ్చన్లు వేస్తుంది, మీరు ఒక సంతకం పెట్టండి, మీకు రక్షణ కల్పిస్తాము అని నా చేత సంతకం చేసుకున్నారు. ఆ సంతకాన్ని చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిపై కేసు పెట్టేందుకు ఉపయోగిస్తారని నాకైతే తెలీదు. మాకు న్యాయం కోసం మాకు అండగా నిలబడిన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిపై నేనెందుకు కేసు పెడతాను, మా వాళ్ళపై మా ఊర్లో నేనెందుకు కేసు పెడతాను అని ప్రెస్ మీట్లు అసలు నిజాన్ని ఆ బాధిత మహిళ తండ్రి నిన్నంతా వివరించడం జరిగింది. ఇదంతా చూస్తుంటే పోలీసులు, పోలీసు అధికారులు ఎవరి కోసం ఇటువంటి కేసులు పెడుతున్నారు? ఇటువంటి అక్రమ కేసులు పెట్టడానికి వీళ్ళ వెనకాల ఎవరున్నారు? ఎవరు ప్రోద్బలం చేస్తే ఈ కేసులు పెడుతున్నారు అన్నది బయటపడాలి, నిజాలు నిగ్గు తేలాలి. ఈ అధికారులపై వెంటనే ప్రైవేటు కేసులు వేసి అసలు నిజాలను బయటపెట్టాలి. ఇప్పుడు పత్రికా media సమావేశం పెట్టిన తర్వాత, ఆ బాధిత మహిళ తండ్రి media సమావేశం పెట్టిన తర్వాత ఆయన చెప్పిన నిజాలు, మొదటి రోజు ఆయన వీడియోలో చెప్పిన ఆ మహిళకు జరిగిన, ఆయన కూతురుకు జరిగిన సంఘటన గురించి చెప్పిన వీడియో, ఇప్పుడు ఈ pressmeet వీడియో, ఇవన్నీ ఉన్నాయి. ఈయన చెప్పిన నిజాలని హైకోర్టులో ప్రైవేట్ కేసులేసి ఈ అధికారుల యొక్క భోగాతాన్ని బట్టబయలు చేయాలి. ఈ అధికారులు ఎవరి కోసం పనిచేస్తున్నారు, ఎవరి కోసం చట్టాలను అవమానిస్తూ అక్రమ కేసులు పెడుతున్నారు? ఈ అధికారులు చేస్తున్న పని వల్ల ప్రజాస్వామ్యం కూని అవుతూ ఉంది. ఈ విధంగా అక్రమ కేసులు పెట్టాల్సిన అవసరం ఏముంది? నిజానిజాలను బట్టబయలు చేయాలి. న్యాయస్థానాల ముందు ఈ అధికారులను తీసుకెళ్ళి నిజానిజాలు వాళ్ళ చేత చెప్పించాలి. ప్రైవేటు కేసులతోనే అధికార పార్టీ ఏ విధంగా అన్యాయాలు చేస్తుందో ఖచ్చితంగా వీటన్నిటినీ వెలికి తీయాల్సిన అవసరం ఉంది. ప్రజాస్వామ్యానికి తూట్లు పొడుస్తూ అక్రమ కేసులు పెడుతూ ప్రజల దృష్టి మరల్చడానికి రకరకాలుగా ఈరోజు ఎన్ని నాటకాలు ఆడాలో అన్ని నాటకాలు ఈ కూటమి ప్రభుత్వం ఆడుతూ ఉంది. అదే క్రమంలో లడ్డూ విషయం కానీ, లడ్డూలో జంతువులు కొవ్వు కలిసిందని ముఖ్యమంత్రి ప్రకటించటం, ఆ కేసు సుప్రీంకోర్టు వరకు వెళ్ళటం, సుప్రీంకోర్టు మొటికాయలు వేయటం, నిజాలు ఎక్కడున్నాయి మాకు తెలియజేయండి, నిజాలు తెలియకుండా ఎలా pressmeet పెడతారు ఒక ముఖ్యమంత్రి పదవిలో ఉండి అని సుప్రీంకోర్టు మొటికాయలు వేయటం జరిగింది. దాని తర్వాత వరద బాధితుల విషయంలో అక్కడ బాధితులకు సహాయం అందట్లేదు, ఆ బాధితుల తరఫున అగ్గిపెట్లు మరియు కొవ్వొత్తులకు కూడా 23 కోట్లు ఖర్చు చేస్తున్నారు, ఈ డబ్బంతా దారి మలతా ఉంది అని అంటే దాని నుండి దృష్టి మరల్చడానికి మరొక నాటకం. ఆదానీపై అమెరికాలో case పెడితే ఇక్కడ ఇండియాలో ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి 1750 కోట్లు లంచం తీసుకున్నాడని మరో నాటకం. జగన్మోహన్ రెడ్డి పరువు నష్టం దావా case వేసేంత వరకు ఇక్కడ ప్రయాణం కొనసాగింది. అంటే ఎన్ని నాటకాలు ఈ కూటమి ప్రభుత్వం ఆడుతూ ఉంది, కూటమి ప్రభుత్వం చేతుల్లో అధికారులు ఎలా ఒత్తిళ్లకు గురవుతూ ఈ అక్రమ కేసులు పెడుతున్నారు, ఇవన్నీ కూడా న్యాయస్థానాల ముందు ఉంచాల్సిన అవసరం ఉంది. వైఎస్ఆర్సీపీ నేతలు ఇంకా ఎక్కువ యాక్టివ్గా ఉండాలి, ప్రతి విషయాన్ని కూడా పబ్లిక్ ముందు ఉంచాలి, నిజానిజాలను పబ్లిక్కు తెలియజేయాలి. ఏం జరుగుతూ ఉందో, ఈ ప్రభుత్వం ఏం చేస్తూ ఉందో, అధికారులు ఒత్తిళ్లకు గురై ఎలా అక్రమ కేసులు పెడుతున్నారో ఖచ్చితంగా ప్రైవేటు కేసులు వేసి ప్రజల ముందు ఉంచాల్సిన అవసరం ఉంది. నిజానిజాలు ప్రజలకు తెలియజేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. జై హింద్.